మీనరాశి ఉద్యోగి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? వారి వ్యక్తిత్వం, స్వభావం, గుణగణాలు ఉద్యోగంలో ఎలా ఉంటాయి? వీరు చేసే వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో వీరి యొక్క నైపుణ్యాలు, ప్రతిభా పాటవాలు ఎలా ఉంటాయి? వీరు ఏ ఏ రంగాల్లో బాగా రాణించగలరు? ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మీనరాశి వారి గురించి చెప్పాలంటే మీనరాశి వారికి సమయస్ఫూర్తి ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి లౌక్యం తెలియదనే చెప్పాలి. కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది వీరికి అంతగా తెలియకపోవచ్చు. కాబట్టి ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు వీరు అన్నీ చెప్తారు. వీరికి ప్రతిభా పాటవాలు అద్భుతంగా ఉంటాయి. కానీ వీటిని బయటికి ఎలా ప్రజెంట్ చేయాలి అనేది మాత్రం తెలియదు. వీరికి సమయస్ఫూర్తి అనగా ఎప్పుడు ఎవరిని ఎవరితో ఎలా మాట్లాడితే వీరి పనులు జరుగుతాయో అది మాత్రం తెలీదు. కానీ వీరికి ప్రతిభా పాటవాలు, తెలివితేటలు, నైపుణ్యాలు పుష్కలంగా ఉంటాయి. అయితే వీరిలో ఉన్న ప్రతిభా పాటవాలు చూసి ఉద్యోగం వెంటనే దొరుకుతుంది. కానీ పోను పోను వీరి అంటే వీరి పై అధికారికి అర్థమవుతుంది వీరు ఎంత ప్రతిభావంతులు, ఎంత సిన్సియారిటీతో, నీతి నిజాయితీలతో ఆ కంపెనీకి పనిచేస్తున్నారు అని. అయితే మీనరాశి ఉద్యోగి కాస్త తీవ్రంగా నిప్పులా ఉంటారు. వీరిని ఉపయోగించుకునే పద్ధతిలోనే మీరాశించే ఫలితం ఉంటుంది. అదేవిధంగా మీనరాశి వారు రొటీన్ పనులకు అనగా తొమ్మిదింటికి ఆఫీస్కి వచ్చి ఐదింటికి వెళ్లిపోయే డెస్క్ క్లర్క్ ఉద్యోగానికి నియమించడం చాలా పొరపాటు. ఈ మీనరాశి ఉద్యోగి ఏ ఉద్యోగంలో చేరినా మొదట కాస్త ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉంటారు. అభద్రతా భావం ఉంటుంది. ఎందుకంటే వీరు నలుగురిలో కలవలేరు, నలుగురిలో నోరు విప్పి ప్రతిభా పాటవాలు ప్రదర్శించలేరు. వీరికున్న తెలివితేటలు, నైపుణ్యాలు, ప్రతిభా పాటవాలు అత్యద్భుతం. కానీ వాటిని పది మందిలో ఎలా ప్రదర్శించాలి అనే విషయాలు వీరికి అస్సలు తెలియదు. కాబట్టి మీనరాశివారు ఏదైనా ఉద్యోగంలో జాయిన్ అయిన కొత్తలో కాస్త బిడియంగా నలుగురిలో కలవలేక ఉంటారు.
అంతెందుకు, వీరు లంచ్ అవర్లో కూడా వీరు అందరితో కలిసి వీరి లంచ్ని షేర్ చేసుకోలేరు. ఒంటరిగా కూర్చుని వారి లంచ్ను వారే తింటారు. అలాంటి స్వభావం కలిగి ఉంటారు వీరు. కానీ వీరి పై అధికారి వీరికి ఏదైనా ఒక వర్క్ ఇస్తే మాత్రం దాన్ని ఎంతో ప్రతిభా పాటవాలతో అత్యద్భుతంగా పది మంది కంటే భిన్నంగా చాలా పర్ఫెక్ట్గా ఖచ్చితంగా ఆ వర్క్ని చేసి చూపిస్తారు వీరు. వీరికి అంత సామర్థ్యం, తెలివితేటలు ఉంటాయి. వీరి తెలివితేటలు, సామర్థ్యం, నైపుణ్యం మొత్తం వీరు చేసే పనిలోనే చూపిస్తారు. అంతేగాని నలుగురితో ఎలా మాట్లాడాలి, వారిని ఎలా బుట్టలో వేసుకోవాలి, వారి పనిని ఎలా జరిపించుకోవాలి అనే విషయాల మీద వీరు కాన్సన్ట్రేట్ చెయ్యరు. వీరు నీతి నిజాయితీలతో మెలగాలి అనుకుంటారు. న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా నడవాలి అనుకుంటారు. అలాగే వీరి ఉద్యోగ వ్యాపార విషయాలు కూడా ఆ సిన్సియారిటీని అలాగే చూపిస్తారు. కాబట్టి వీరికి ఏదైనా పనిస్తే మాత్రం దాన్ని ఖచ్చితంగా నూటికి నూరు పాళ్లు సక్రమంగా చేసి చూపెడతారు వీరు. అదేవిధంగా వీరు ఆఫీస్లో ఎక్స్ట్రా అవర్స్ ఉండాల్సి వచ్చినా కూడా దానికి వీరు ఒప్పుకుంటారు. వీరు సండే అంటే ఆఫీసు లీవ్ సమయంలో కూడా వీరు ఆఫీస్కి వచ్చి పని చేయాలి అని వీరి పై అధికారులు చెప్పినట్టయితే అది వీరు చేస్తారు. ఎందుకంటే వీరికి వర్క్ అంటే ఆసక్తి. వీరికి సంఘంలో ఎలా పైకెదగాలి, ఎలా మంచి పేరు తెచ్చుకోవాలి, గౌరవప్రదంగా ఎలా ఉండాలి అనేదానికి వీరు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంటారు. అందువల్ల వీరు ఎక్కువగా కష్టపడతారు. మీనరాశి ఉద్యోగులకి వీరికి కృషి చాలా ఉంటుంది. పట్టుదల, కృషితో వీరు పైకెదగాలి అనుకుంటారు. కాబట్టి వీరు వీరి పై అధికారులు ఏ పని ఇచ్చినా గాని దాన్ని కాదనుకుంటా లీవ్ సమయంలో అయినా కానీ ఎక్స్ట్రా అవర్స్ అయినా కానీ వీరు ఆఫీస్కొచ్చి పనిచేసి వారిచ్చిన పనిని పూర్తి చేసి వెళతారు. అంత ప్రతిభా పాటవాలు వీరికి ఉంటాయి. అయితే ఈ రాశివారు నలుగురిలో ఒకరిగా ఉండడానికే ఇష్టపడతారు. వీరికి ఎక్కువగా అంటే ఎక్కువ డిజిగ్నేషన్ ఉండే అర్హతలు ఇచ్చినా గాని వీరు అందులో అంత సమర్థవంతంగా అంటే వీరి కిందున్న పది మందిని వీరు కమాండింగ్ చేయలేరు. వీరికి కమాండింగ్ పవర్ ఉండదు. మీరు అది చేయండి, ఇది చేయండి, అలా చేయండి, ఇలా చేయండి, మీరు టైంకి రాలేదేంటి అని ఇలా కమాండింగ్గా వీరు మాట్లాడలేరు. వీరి నేచర్ ఎప్పుడూ సున్నితంగా ఉంటుంది. ఇతరులను ఎప్పుడూ నొప్పించకుండా ఒప్పించాలి అని చూస్తారు.
కాబట్టి వీరిని పై అధికారిగా నియమించిన వీరి మాటను ఇవి కింది ఉద్యోగులు వినకపోవచ్చు. కాబట్టి వీరెప్పుడూ పది మందిలో ఒకరిగా ఉండాలని అనుకుంటారు. అయితే వీరు జవాబుదారుడుగా మంచి నిర్ణయాలు తీసుకోవాలంటే మాత్రం వీరు పర్ఫెక్ట్గా నిర్ణయం తీసుకుంటారు. వీరికి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇవ్వాలి. అప్పుడే వీరు చేసే పని చాలా ఖచ్చితంగా ఉంటుంది. వీరు చేసే ఉద్యోగంలో స్వేచ్ఛ స్వాతంత్రం వీరికి ఉండాలి. స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు లేని చోట వీరు అసలు ఉండలేరు, ఆ పని చేయలేరు. వీరు పనిచేసే ఉద్యోగులు వెటకారంగా, వ్యంగ్యంగా నవ్వుతూ మాట్లాడినా వీరు తట్టుకోలేరు. వీరు చాలా సున్నితంగా ఉంటారు. కాబట్టి వీరి సహోద్యోగులు వీరిని అలా మాట్లాడితే అసలు ఒప్పుకోలేరు. అదేవిధంగా వీరి గౌరవ మర్యాదలకు భంగం కలిగితే మాత్రం అక్కడ అసలు ఉండలేరు. అది వారి పై అధికారి అయినా గాని. వీరు తప్పు లేకుండా ఒక మాట పడాలంటే అసలు ఒప్పుకోరు. వీరు వారికిచ్చిన పనిని చాలా ఖచ్చితంగా, పర్ఫెక్ట్గా, ఎటువంటి తప్పులు లేకుండా నిర్వర్తించి చేసి చూపెడతారు. కానీ వీరి పై అధికారి కాని వీరి సహోద్యోగులు కాని వీరి పట్ల నిర్దయగా, విలువ లేకుండా, గౌరవం లేకుండా వీరిని చూస్తే మాత్రం అక్కడ ఉండరు. వెంటనే అక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళిపోతారు. ఒకవేళ అవకాశాలు లేకపోయినా గాని ఇంట్లోనే ఉండిపోతారు కొన్నాళ్లు. అంతేగాని వారి గౌరవ మర్యాదలకు భంగం కలిగే చోట మాత్రం వీరు అస్సలు ఉండలేరు. అయితే మీనరాశి వారు ఎక్కువగా కళారంగాల్లో రాణిస్తారు. అనగా సినిమా, మీడియా, సీరియల్, న్యూస్ ఇలాంటి రంగాల్లో వీరు ఎక్కువగా రాణిస్తారు. వీరికి లలిత కళలంటే చాలా ఇష్టం. సంగీతం, నృత్యం ఇలాంటివి. ఈ రంగాల్లో వీరికి ప్రావీణ్యత ఉంటుంది కూడా. కాబట్టి ఈ రంగాల్లో వీరు ఎక్కువగా రాణిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.